దిగంబర దిగంబర sripadavallabha దిగంబర. కురువపురం. కురువపురం లేదా కురుగడ్డ ఒక పవిత్రమైన ప్రదేశం. ఇది శ్రీపాద శ్రీవల్లభ తపస్సు చేసిన ప్రదేశం. కృష్ణానదిలోని ఒక చిన్న ద్వీపం మరియు అతని తపోభూమి అని పిలుస్తారు. ఈ గ్రామం భారతదేశంలోని తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంది. నదికి అవతల ఒడ్డున తెలంగాణ రాష్ట్రానికి చెందిన వల్లభపురం పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దత్తుడు నీటిలో నిమజ్జనం చేసిన ప్రదేశం ఇప్పుడు కురువపురం. కౌరవులు మరియు పాండవులకు మూల వ్యక్తి అయిన కురు మహారాజుకు జ్ఞానోపదేశం ఇచ్చిన ప్రదేశం ఇది. ఇక్కడ ముఖ్యంగా కురువపురంలో చూడవలసిన ప్రదేశాలు sripadavallabha పాదుకా మందిరం, ప్రభువుల యొక్క పవిత్ర చెప్పుల ఆలయం, సంవత్సరాల వటవృక్షం, ఈ చెట్టు కిందే స్వామి టెంబే స్వామి మహారాజ్ స్వామి తపస్సు చేసిన గుహ మరియు ఔదుంబర వృక్షము, భారతీయ అత్తి చెట్టు అంటారు. అయితే నదికి అవతల వైపు ఉన్న శ్రీపాదముద్రలు, సంజ్ఞలు మరియు శ్రీ విఠల్ బాబా ఆశ్రమంలోని దత్త మందిరం కూడా చూడదగినవి. కురువపురం చేరుకున్నాక ప్రతి వ్యక్తి కృష్ణానదిలో ఉన్న బుట్టీలో ప్రయాణించాల్సి ఉంటుంది. నా జీవిత చరిత్రను భక్తితో చదివే ప్రతి చోట నేను సూక్ష్మ రూపంలో ఉంటాను. నాది సమగ్ర యోగతా అవతారం. గొప్ప యోగులు మరియు గొప్ప సిద్ధులు నిరంతరం నన్ను ధ్యానిస్తారు. sripadavallabha చరితామృతం కేవలం పుస్తకమని అనుకోవద్దు. ఇది అద్భుతమైన చైతన్యం యొక్క ప్రత్యక్ష ప్రసారం. శ్రీపాదవల్లభులు తన 16 సంవత్సరాల వయసు వరకు తల్లిదండ్రి వద్దే ఉన్నారు. ఆ తరువాత కురువపుర క్షేత్రానికి రావటం జరిగింది. శ్రీపాదవల్లభులు కర్ణాటక మరియు మహారాష్ట్రాల మీదుగా వెళ్లారు. అతను వారణాసి, బెనారస్, కాశీ, పశ్చిమ తీరంలో ఉన్న గోకర్ణ అనే మరొక కేంద్రానికి మరియు శ్రీశైలానికి వెళ్లారు. శ్రీపాదులు అప్పుడు కురువపురం, కురుగడ్డి, కురువుపూర్ అని ఇన్ని నామాలతో పిలువబడుతున్న కురువపురంలో స్థిరపడి తన 30 సంవత్సరాల వయసు వరకు అక్కడే ఉండి తన భక్తులను అనుగ్రహించారు. కురువపురం ఆంధ్రప్రదేశ్, నేటి తెలంగాణ మరియు కర్ణాటక సరిహద్దులలో కృష్ణానదిలో ఒక ద్వీపంలో ఉంది. చాలామంది సహాయం కోరుతూ అతని వద్దకు వచ్చి జ్ఞానోదయం పొందారు. అతను బోధనలు చేస్తుంటారు, వైద్యం చేస్తారు మరియు అతని చుట్టూ చాలా అసాధారణమైన విషయాలు జరిగాయి. శ్రీపాదవల్లభులు కురువపురంలో ఉన్నప్పుడు శ్రీపాద తన దర్బార్ కురువపురం లేదా పంచ్దేవ్ పహడ్ సమీపంలో ఉన్న దర్బార్ దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రీపాద కృష్ణానది దాటవలసి వచ్చింది. అతను నదిపై నడిచినప్పుడు అద్భుతంగా అతను ఎక్కడ అడుగు వేసినా తామర ఆకు కనిపిస్తుంది. శ్రీపాదవల్లభులు కృష్ణానదికి అవతల వైపు ఉన్న కురువపురం ద్వీపంలో రాత్రులు గడిపి ప్రతిరోజు తెల్లవారుజామున ఒడ్డుకు వచ్చేవారు.
అతను స్నానం చేసి Shiva ని మరియు గణేశుడిని పూజించి ఒక రాతిపై సూర్య నమస్కారాలు చేసి కొంతసేపు కూర్చొని ధ్యానం చేసి ఆపై సత్సంగాలు నిర్వహించేవారు. సాయంత్రాలు స్వామి నీటిపైన నడిచి మరియు ద్వీపానికి తిరిగి వెళ్ళేవారు. వినాయక చవితి నాడు sripadavallabha స్వామి వారు జన్మించారు. sripadavallabha కృపకు పాత్రులు కావాలంటే మనలోని అహంకారం నశించాలి. అన్ని రకాల అహంకారాలు బలహీనంగా మారాలి. అప్పుడే మనం ఆయన శక్తిని, ఆయన దయను, ఆయన నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోగలుగుతాం. ఆయన సంకల్పం లేకుండా పిఠాపురంలో కానీ, ఆయన సంస్థానానికి కానీ, కురువపురంలో కానీ ఎవరూ రాలేరు. వారు ఎంత ధనవంతులైనా, ఎంత పుణ్యాత్ములైనా సరే. బాపనార్య తన మనవడు శ్రీ దత్తాత్రేయునిగా నిజమైన దర్శనం పొంది సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠించారు. శ్రీ దత్త దర్శనం వల్ల కలిగే ఉన్నతమైన అనుభవ స్థితి నుండి పలికిన ఈ మాటలు చాలా శక్తివంతమైనవి. ప్రతి మాటలోనూ చైతన్యం ఉంటుంది. అది మరెన్నో యుగాల పాటు ప్రబలంగా ఉంటుంది. ఈ సిద్ధమంగళ స్తోత్రం చదవటానికి మరియు పఠించటానికి ఎటువంటి పరిమితులు మరియు నిబంధనలు లేవు. ఈ స్తోత్రాన్ని పఠించడం యొక్క ప్రాముఖ్యతను శ్రీపాదవులు స్వయంగా గొప్పగా చెప్పారు. ఈ స్తోత్రాన్ని యోగ్యమైన వ్యక్తులు చదివి పఠిస్తారు. దీన్ని చదవటం ద్వారా సిద్ధపురుషులు కనపడతారు. వారి స్పర్శను కూడా అనుభవించవచ్చు. మనస్సులోని కోరికలన్నీ తీరతాయి. నిర్మలమైన మనస్సుతో, వాక్కుతో, కార్యంతో దత్తుడిని పూజించే భక్తులు ఈ స్తోత్రాన్ని పఠించిన వెంటనే శ్రీపాదులు అనుగ్రహంతో అనుగ్రహిస్తారు. ఈ స్తోత్రాన్ని ఎక్కడ పఠించినా అజ్ఞాత ప్రాంతంలోని సిద్ధులు అజ్ఞాతంలో తిరుగుతూ ఉంటారు. శ్రీపాదవల్లభులు జీవించి ఉన్న కాలంలో ఎన్నో అద్భుతాలు చేశారు. ఇప్పుడు కూడా శ్రీపాదుని శరణాగతి చేసి ఆయనపై పూర్తి విశ్వాసం ఉన్న భక్తులకు అనేక అద్భుతాలు జరుగుతాయి. శ్రీపాదుని గొప్పతనాన్ని మరియు అద్భుతాలను వర్ణించడం అసాధ్యమని చెప్పబడింది. అయితే వాటిలో కొన్నింటిని మా ప్రయత్నం. ఒక చాకలివాడు రాయల్టీని కోరుకుంటాడు. శ్రీపాదవ శ్రీవల్లభుడు కురువపురంలో ఉండగా రోజు 3 పూటల స్నానానికి కృష్ణానదికి వెళ్ళేవారు. ఒక చాకలివాడు రోజు ఆయనను సందర్శించి ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేసేవాడు. ఒకరోజు శ్రీపాద శ్రీవల్లభుడు అతనితో మామూలుగా వెళ్ళి రాజుగా రాజ్యపాలన చేయమని చెప్పాడు. చాకలివాడు ఈ మాటలు మనసులో పెట్టుకున్నాడు. ఒకరోజు ఒక ముస్లిం రాజు తన చక్కని దుస్తులు ధరించి అలంకరించుకున్న భార్యలతో విహారయాత్రకు ఆనందించటానికి తన పరివారంతో నదికి వచ్చాడు. చాకలివాడు రాజును చూసి అసూయపడి, ఈ రాజు ఏ దేవతల్ని పూజించి ఉంటాడో, ఏ గురువును కలిసి ఉంటాడో అంత సంపదను అనుభవించగలుగుతున్నాడు. ఆ రోజు చాకలివాడు శ్రీపాదుని దర్శించుకున్నప్పుడు శ్రీపాద శ్రీవల్లభుడు అతని మనస్సును చదివి కోరికలు తీర్చుకుంటే తప్ప మనసుకు తీరని కోరికల నుండి ప్రక్షాళన జరగదు. దీనివల్ల రాబోయే జన్మలలో ఇబ్బందులు కలుగుతాయని చెప్పారు. అందుచేత అతడు వచ్చే జన్మలో ముస్లిం రాజవంశంలో రాజుగా ఉండాలి, తానే శ్రీ నరసింహ సరస్వతిగా పునర్జన్మ పొందుతానని, వచ్చే జన్మలో మళ్లీ కలుస్తానని శ్రీపాద శ్రీవల్లభులు చెప్పారు.
సన్నివేశాలు కోకొల్లలు జరిగాయి. శ్రీపాద వల్లభులు కేవలం ఈ నామరూపానికే పరిమితం కాలేదు. ఆధ్యాత్మిక క్రమశిక్షణను ఖచ్చితంగా పాటించడం ద్వారా మాత్రమే అన్ని రకాల దేవతలను మరియు అన్ని శక్తులను నా అంతర్భాగాలుగా కలిగి ఉన్న ఈ నా విశ్వరూపాన్ని మీరు తెలుసుకోవచ్చు. భగవంతుడు బాహ్యమైన వాటితో సంతోషించడు. అతను భక్తి, అంతర్గత భావాలతో సంతోషిస్తాడు. అంతర్గత భావన శాశ్వతమైన శక్తి. దత్తాత్రేయ భగవానుడు గురువు. శ్రీపాదుల బోధనలు సరళమైనవి మరియు లోతైనవి. అతని బోధనల యొక్క కొన్ని సారాంశాలు ఇక్కడ ఉన్నాయి. ఎవరైనా సరే ఆయన నా నామాన్ని హృదయపూర్వకంగా జపిస్తే sripadavallabha దిగంబర దిగంబర దత్త దిగంబర, నేను సులభంగా అందుబాటులో ఉంటాను మరియు అన్ని శుభపరిణామాలను తీసుకువస్తాను అని స్వామి చెప్పారు. ఆయనకి ఇష్టమైన నామం దిగంబర దిగంబర sripadavallabha దిగంబర. ఇవి కురువపురం విశేషాలు.